హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో బొకే ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మా గార్డెన్లో ఉన్న లిల్లీ ఫ్లవర్స్ని నేను ఇక్కడైతే కట్ చేసుకుంటున్నాను. ఈ ఫ్లవర్సే ఉండాలని ఏమీ లేదండి, మన దగ్గర ఏ ఫ్లవర్స్ ఉంటే అవి తీసుకోవచ్చు అనమాట. నేను యాక్చువల్గా ఇలా సీజనల్ ఫ్లవర్స్ని అయితే ఎప్పుడు కట్ చేయనండి. ఈ బొకే కోసం కొయ్యవలసి వచ్చింది, తప్పలేదు. అలాగే బొకేస్ తయారు చేసుకోవడానికి ఆకులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ప్రత్యేకంగా బొకేస్కి డెకరేషన్స్కి వాడే ఆకులు అనమాట. ఈ మొక్క తెచ్చి వేసానే కానీ ఎప్పుడు పెరగనివ్వలేదు, అస్తమాట్లు కట్ చేస్తూనే ఉన్నాను. అలాగే రోజెస్ అండి, మన గార్డెన్లో ఉన్న రోజెస్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ని ఇక్కడ జీనీస్ అంటారండి. ఇది కూడా సీజనల్ ఫ్లవరే. నాకు అన్నీ కోయటం ఇష్టం లేదు, ఒకటైతే కట్ చేస్తున్నానండి. మనకి బొకేకి కావాల్సిన కొన్ని ఆకులు పువ్వులు నేనైతే రెడీ చేసేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటితో ఇప్పుడు మనం అందమైన బొకేని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
బొకే తయారు చేసుకోవడానికి ఏమేమి కావాలో చెప్పేస్తా అండి. మన గార్డెన్లో ఉన్న కొన్ని ఆకులు కొమ్మల కింద ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఇలాగా. అలాగే కొన్ని ఫ్లవర్స్ ఏవో ఒకటండి, నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ అయితే నేను తీసుకున్నాను. రోజెస్ కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్ ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు. లేదు ఇవి కూడా లేవు అనుకుంటే మీ దగ్గర ఉన్న ప్లాస్టిక్ ఫ్లవర్స్ని కూడా యూస్ చేయొచ్చు. అలాగే కొన్ని చీపురు పుల్లలు ఉంటాయి కదండి, ఇవి కూడా తీసుకోవాలి. సిజర్, మనకి గిఫ్ట్ ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా ఈ గిఫ్ట్ ప్యాకింగ్ కవర్ కావాల్సి ఉంటుంది. అలాగే ప్లాస్టర్, మనకి ఏ ఏ ప్లాస్టర్ అవైలబుల్గా ఉంటే ఆ ప్లాస్టర్ తీసుకోవచ్చు. కొంచెం డిజైనర్ కావాలనుకుంటే డిజైన్ కూడా తీసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ సన్నది పురుకోసం ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. ఎందుకంటే ఇది తెగిపోదు, ప్లస్ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో మన ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి మనం బొకేకి పైన కవర్ పెడతాం కదండి, దానికనమాట. దీంట్లో చాలా డిజైన్స్ వస్తాయి. ఇది ఒక రోల్ తీసుకుంటే చాలా బొకేస్ తెచ్చేసుకోవచ్చు అండి. ఇలా తీసుకోవచ్చు. లేదు ఇది మా దగ్గర లేదు అంటే కనుక ఫుడ్ కవర్స్ ఉంటాయి కదండి, అవైనా తీసుకోవచ్చు. అవి కూడా లేవు అంటే కనుక మనకి శారీస్కి డ్రెస్సులకి కవర్స్ వస్తాయి కదండి, ఈ కవర్లు కూడా మనం తీసుకోవచ్చు అనమాట. దీంతో కూడా ఎలా చేయాలో నేను చూపిస్తాను.
మన దగ్గర రోజెస్ ఉంటాయి కదండి, ఆ వాటికి ఈ విధంగా మనం చీపురు పుల్లతో ఈ విధంగా గుచ్చుకుని రెడీ చేసుకోవాలండి.
ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంట్లో ఉన్న రోజెస్కి నేను ఈ విధంగా అయితే చీపురు పుల్లలు గుచ్చుకున్నానండి. మనం హైబ్రిడ్ కొనుక్కున్నట్టయితే కొంచెం వాటికి కాడలు ఉంటాయి, ఉండటం వల్ల మనకి ఈజీగా పెద్ద కాడలు వచ్చేస్తాయి, ఇంత పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవి మన గార్డెన్లో ఫ్లవర్స్ కాబట్టి చిన్న కాడ వస్తుంది కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకున్నాను నేను. ఈ ఫ్లవర్స్ని మనం ఫస్ట్ బొకేలో పెట్టేసామనుకోండి, ఇవి ఏంటంటే ఊడిపోతాయి. అంటే రేకలు మొత్తం మనం బొకే తయారు చేసేటప్పుడు కదుపుతూ ఉంటాం కదా, రేకలన్నీ ఊడిపోతాయి. అలా కాకుండా బొకే తయారు చేసేటప్పుడు మీకు నేను ప్లాస్టిక్ పువ్వులు రెండు పెట్టి ఫర్ ఎగ్జాంపుల్గా నేను చూపిస్తాను. ఈ ఫ్లవర్స్ లైవ్ ఫ్లవర్స్ మాత్రం నేను లాస్ట్లో మీకు పెట్టి చూపిస్తానండి, ఎందుకంటే ఇవి రాలిపోతున్నాయి. ముందుగా మనం బొకే కోసం తీసుకున్న ఈ ఈ రెమ్మలు ఉన్నాయి కదండి, ఈ మొక్కకి కట్ చేసిన రబ్బలు అంటారు కదా, ఇవి ఈ సైజులో ఉంటే సరిపోతుందండి. ఇంకా పెద్దగా ఉన్న పర్లేదు, ఈ సైజ్ అయినా సరిపోతాయి. సో మనం ఇలా రెండు తీసుకోవాలి. తీసుకుని మన దగ్గర ఉన్న దారం కానివ్వండి, పురుకోస్ కానివ్వండి, ఏదైనా సరే ముందుగా ఇలా టై చేసుకోవాలి. మళ్ళీ ఇంకొన్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకేసారి అన్నీ కట్టేసుకోకూడదండి, అది జారిపోతుంది. అలా కాకుండా ఇలా మనం కట్టుకున్నట్టయితే నీట్గా ఉంటుందన్నమాట. ఇది ఇలా కట్టుకున్నాం కదండి, చిన్న కట్టలాగా వచ్చింది కదా. సో ఇప్పుడు మనం దీనికి యాడ్ చేయాలనుకున్న ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లవర్స్ని కూడా మనం ఈ విధంగా మధ్య మధ్యలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుంటూ మనం దీన్ని స్టిఫ్గా కట్టేసుకోవాలండి. మనకి ఏంటంటే ఈ చీపురు పుల్లతో ఫ్లవర్ పెట్టామన్నది తెలియకూడదు అనమాట. సో కనిపించకుండా మనం మధ్యలోకి దీన్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు తాడు కనిపిస్తుంది కదండి, ఇది కనిపించకుండా ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ మొదలు ఉంది కదా, ఈ మొదలు కిందకి రావాలన్నమాట. ఇది చూడండి, ఇలా కిందకి, దీనిపైన ఇది వస్తుంది. మనం ఈ విధంగా చుట్టూరు పెట్టేసుకుని ఇందాక మనం కట్టుకున్నట్టే ఒక్కోటి ఒక్కోటి పెట్టుకుంటూ కట్టుకోవాలన్నమాట. మనం చేసుకునే బొకే మనం తీసుకునే పువ్వులను బట్టి, మనం తీసుకునే ఆకుల సెలెక్షన్ బట్టి ఉంటుందండి. ఇంకా బాగా చేసుకోవచ్చు నేను చేసేదానికంటే కూడా. ఇక్కడ మళ్ళీ చూస్తున్నారా, ఈ సెకండ్ స్టెప్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ స్టెప్కి వెళ్ళేటప్పుడు ఇది కూడా అంతేనండి, ఇక్కడ కనిపించకుండా. ఇక్కడ ఏంటంటే మనం ఒక ఫ్లవర్ పెట్టాం కదా, ఇప్పుడు నేనైతే ఇక్కడ ఐడియల్గా టూ ఫ్లవర్స్ పెట్టాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మన దగ్గర ఉన్న ఫ్లవర్కి మనం ఈ విధంగా ఆల్రెడీ తయారు చేసి పెట్టుకోవాలండి. ఒక చీపురు పుల్లని పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇక్కడ మనం ట్రై చేసుకుందాం. ఇదిగోండి చూస్తున్నారు కదా. తర్వాత ఇవి మనకి అడ్జస్ట్ అయిపోతాయి, నేను అది లాస్ట్లో చూపిస్తాను. మనకి ఈ రోజెస్ అన్నవి బయట కొనుక్కున్నవి అయితే పెద్ద పెద్ద కాడలు వస్తాయి కదండి, హైబ్రిడీస్. సో దానికైతే మనం చీపురు పుల్ల పెట్టనవసరం ఉండదు. మన ఇంట్లో అయితే కొంచెం కాడ చిన్నగా ఉంటుంది కాబట్టి మనం చీపురు పుల్ల పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా ఈ తాడు ఇప్పుడు కూడా బయటికి కనిపించకుండా మనం ఫిల్ చేసుకుంటూ రావాలండి. దానికే మనం తీసుకున్న థ్రెడ్ అవ్వచ్చు, పురుకోస్ అవ్వచ్చు, ఏదైనా సన్నగా ఉన్నది పైకి కనిపించకుండా ఉన్నది తీసుకుంటే బెటర్. చూస్తున్నారు కదా, ఇలా నేను మొత్తం ఇక్కడ మీకు కనిపిస్తున్న థ్రెడ్ అంతా కూడా ఈ విధంగా ఇవి పెట్టి కవర్ చేసేసాను. మళ్ళీ దీన్ని ఇక్కడ కట్టుకుంటాను అనమాట. మనం తయారు చేసుకునేటప్పుడు బొకే మనకి చిన్నది సరిపోతుంది అంటే కనుక మనం టూ స్టెప్స్ ఇదిగోండి ఇలా సరిపోతుంది. ఇంకా పెద్దది కావాలి అంటే మనం ఇంకా పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. చూస్తున్నారా,
మనకి చిన్న బొకేస్ సరిపోతాయి అనుకుంటే కనుక మనం ఆ కొమ్మలు కట్ చేసుకున్నప్పుడే కొంచెం పెద్దవిగా కట్ చేసుకుని ఒక స్టెప్ పెట్టుకుంటే సరిపోతుందండి. లేదు మనకి పెద్ద సైజు కావాలి, కొంచెం లుక్ వైజ్గా బాగా కనిపించాలి అనుకుంటే కనుక ఒక త్రీ are four steps పెట్టుకోవాలన్నమాట. అది కూడా అన్నీ ఒకేసారి కట్టేయకూడదండి. ఒక రెండు రెమ్మలు పెట్టుకుని కట్టుకోవటం అట్లా చేస్తే మనకి బొకే అన్నది విడిపోకుండా ఉంటుంది.
నా దగ్గర ఉన్న లిల్లీ పువ్వులను కూడా నేను పెట్టాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ ఎందుకు పెట్టలేదంటే అవి ఇలా ఇలా చుట్టేటప్పుడు ఇవి రాలిపోతాయండి. కొంచెం డెలికేట్గా ఉన్న పువ్వుల్ని చూసుకోవాలన్నమాట. ఇవి నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను, చూస్తున్నారా? ఈ విధంగా అసలు మనకి బయటికి కనిపించకూడదండి, ఇలా పైకి వస్తుంది అంతే. ఇది చూస్తున్నారా ఇలాగా మీకు తెలుస్తుందా అండి? క్లియర్గా ఉందా? ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా కొంచెం ఏమైనా పీసెస్ ఉంటే జస్ట్ కట్ చేసుకోవచ్చు, అంటే ఇవి హైలైట్ చేయటం కోసం. అంటే ఈ లిల్లీ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, కొంచెం వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల ఇది బ్యాలెన్స్ అవ్వాలి అంటే మనం ఇది ఫస్ట్ పెట్టేసుకోవాలన్నమాట. లేదు ఫస్ట్ టైం మనం బొకే చేస్తున్నాం అనుకుంటే కనుక ఇది ఇలా ఇలా తిప్పామనుకోండి, మొత్తం ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మనం బొకే చేసేసరికి ఇవి ఉండవు అనమాట. అందుకే నేను ఫస్ట్ యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం సెకండ్ స్టెప్లో దీన్ని పెట్టాం కదండి, ఇదిగోండి ఈ విధంగా డివైడ్ చేయాలన్నమాట. చూస్తున్నారా, కనిపిస్తుందా? ఇప్పుడు మనం ఒక థ్రెడ్ తీసుకుని ఆ లిల్లీ పువ్వులు ఉన్న కాడని కాడకి సెకండ్ థర్డ్ స్టెప్కి కట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా? ఇక్కడ చూసారండి, ఇవి ఫ్లవర్స్ కొంచెం వెయిట్ ఉండటం వల్ల నేను ఈ విధంగా చేశాను. ఫస్టే కట్టుకుంటే మాత్రం మొత్తం ఊడిపోతాయండి.
బొకే షాప్ వాళ్ళకైతే వాళ్ళు రోజు కడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు ఉంటుందండి. మనకి అలవాటు అయ్యే వరకు కొంచెం స్లోగా కట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ముందు నేను ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టాను కదా, ఫ్లవర్స్ అయితే నేను తీసేసానండి. ఇప్పుడు లైవ్ ఫ్లవర్స్ దీంట్లో పెడుతున్నాను. మన ఇంట్లో మనం కోసుకున్న రోజెస్నే పెడుతున్నానండి. కాకపోతే ఏంటంటే మనం బయట కొన్న రోజెస్కి అయితే కాడలు బారుగా ఉండటం వల్ల మనం దాంతోటే పెట్టేసుకోవచ్చు. మన ఇంట్లోవి కాబట్టి మనకి అంత పెద్ద కాడలు రాలేదు. ఒకవేళ ఉంటే పెట్టుకోవచ్చండి, లేకపోతే మనం ఇలా చీపురు పుల్లలు పెట్టుకోవచ్చు అని ఒక ఐడియా కోసం నేను ఈ విధంగా తయారు చేసి పెడుతున్నాను. ఇంకా డెకరేషన్ ఫ్రంట్ మనం ఫ్లవర్స్తో చేసుకునేది మొత్తం మన మీదే ఆధారపడి ఉంటుందండి. మనకి నచ్చినట్టు మనం పెట్టుకోవచ్చు అనమాట. అది ఎలా అన్నది మన మనసుకు నచ్చేలాగా పెట్టుకోవచ్చు.
ఇక్కడ మీ దగ్గర ఉన్న రోజెస్ని బట్టి ఇక్కడ చూసారు కదండి, నేను ఫస్ట్ ఒకటి పెట్టుకున్నా, తర్వాత రెండు, తర్వాత మూడు, తర్వాత నాలుగు అట్లా పెట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉన్న రోజెస్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ సింబల్ కింద పెట్టుకోవచ్చు, లేదా స్ట్రైట్గా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు అండి. డిజైన్ చేసుకోవడం అనేది మన చేతిలోనే ఉంది, కొంచెం ఆలోచిస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం కవర్ ప్యాకింగ్ ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను మీకు. ఇదిగోండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మనం గిఫ్ట్ ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదండి, ఈ విధంగా కలర్స్ ఉంటాయి కదా, మనం ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. గోల్డ్ కలర్ అయితే బాగుంటుందని నేను చిన్న పీస్ గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఎలా అయినా కట్ చేసుకోవచ్చు అండి, దీనికి ఏమి ఇలా ఉండాలి అలా ఉండాలని ఏం లేదు. ఇక్కడ చూస్తున్నారా, ఈ కవర్ ఉంటుంది కదా, ఇక్కడ మనకి తాడు కనిపిస్తుంది కదండి. ఈ తాడు కనిపించకుండా ఇలా ఒక కోన్ లాగా మనం పెట్టేసుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, దీనికి మనం ప్లాస్టర్ వేసుకుందాం. ఇలా కట్టుకున్న దానికి మనం ప్లాస్టర్ వేసుకోవాలండి. వన్ ఆర్ టూ ప్లాస్టర్స్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ప్లాస్టర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన దగ్గర ఈ రోలింగ్ పేపర్ ఉంది కదండి, ఈ రోలింగ్ పేపర్ని కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని మనం డైరెక్ట్గా కోన్ కూడా తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఒక పేపర్ తీసుకోవాలండి, బొకే కవరు. ఒక చివర మనం పట్టుకుని పొట్లం కడతారు కదా, ఆ విధంగానే కొంచెం టెక్నిక్గా కట్టుకోవాలంతే. మనకి కోన్ తయారు చేసేటప్పుడు చేస్తాం కదండి, ఆ విధంగా కూడా వస్తుందన్నమాట. ఒకవైపు మాత్రం ఈ విధంగా చూస్తున్నారా, ఇలా పొడుగు వస్తుంది. ఇదంతా గ్యాప్, దీంట్లో మనం ఫ్లవర్ ఫిల్ చేస్తాం అనమాట. నేను మీకు చేసి చూపిస్తాను. లేదు అనుకుంటే కనుక మనం తీసుకున్న కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ని ఈ విధంగా పెట్టుకుని ఒక క్రాస్ చూస్తున్నారు కదా, ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. మనకి ఈ ఈ కొనం ఎక్కువ మనం పువ్వులు బొకే పైన ఉంది కదండి, ఆ పైకి ఇలా రావాలి. ఇక్కడ మీకు కనిపిస్తుందా ఇది. తర్వాత దాన్ని మనం ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. తర్వాత ఇటువైపు ఉన్నది కూడా సేమ్ యాజ్ it is అలాగే ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక ప్లాస్టర్ ఇక్కడ ఒక ప్లాస్టర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ప్లాస్టర్స్ వేసిన తర్వాత బొకే అయితే ఇలా రెడీ అయింది. మనకి ఈ ఫ్లవర్స్ ఇంకా కనిపించాలి అనుకుంటే కనుక బొకేని ఇంకా మనం పైకి పెట్టుకోవచ్చు. లేదు ఇలా సరిపోతుందంటే ఓకే. కింద ఇలా ఉంది కదండి, దీనికి కూడా మనం ఒక గోల్డ్ కలర్ పేపర్ తీసుకుని ఈ విధంగా చుట్టేసి మనం దీనికి ఒక థ్రెడ్ కట్టుకుంటే చూడడానికి లుక్ చాలా బాగుంటుంది.
ఇక్కడ చూస్తున్నారు కదండి, కింద మనం గోల్డ్ కలర్ పేపర్ పెట్టుకున్నాం కదండి, దానికి మనం ఇలాగా రిబ్బన్ అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి బెలూన్ డెకరేషన్స్లో వచ్చే రిబ్బన్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, అవైనా పెట్టుకోవచ్చండి, అవి కూడా చాలా బాగుంటాయి. లేదు అంటే కనుక క్లాత్తో వచ్చే రిబ్బన్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనం ఈ విధంగా కట్టుకోవచ్చు అనమాట. చూడడానికి లుక్ చాలా బాగుంటుందండి. మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ తోటి మన చేతులతోటి మనకి నచ్చిన వాళ్ళకి, మనసుకు నచ్చిన వాళ్ళకి ఒక బొకే తయారు చేస్తే ఎంత బాగుంటుందో చెప్పండి.
చూసారా ఫైనల్గా లుక్ ఎలా ఉందో? మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్తో మనం ఈజీగా చాలా ఫాస్ట్గా బొకేనైతే రెడీ చేసేసుకోవచ్చు. చీర కవర్తో కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇదిగోండి, చీర కవర్ ఉంటుంది కదా, నేను దీంతో ఒక చిన్న బొకే చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా చిన్నగా కట్టేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవనివ్వండి, లేదంటే కనుక ఏ ఏ ఫ్లవర్స్ అయినా సరే ఈ విధంగా మనం గుచ్చుకోవాలి. అవి ఏంటంటే ఊడిపోకుండా మనం గుచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఏ మోడల్లోనైనా గుచ్చుకోవచ్చండి, అది మన ఇష్టం. కలర్ కాంబినేషన్ కూడా మన ఇష్టం అనమాట.
మనం ముందే పెట్టేసుకోవచ్చు, లేదు అంటే కనుక బొకే అయిన తర్వాత మాత్రం చాలా జాగ్రత్తగా దాంట్లోకి వెళ్ళేలాగా మాత్రం పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా మనం తయారు చేసుకున్న తర్వాత ఇందాక కింద ఈ తాళ్ళు కనిపించకుండా గోల్డ్ కలర్ పెట్టుకోమని చెప్పాను కదా, గోల్డే కాదండి ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. ముందే మీరు కోన్ కింద తయారు చేసుకుని పెట్టుకుంటానన్నా సరే ఈ విధంగా ఇన్సర్ట్ చేయొచ్చు. మనం చూస్తున్నారు కదా, ఈ విధంగా దీనికి ఒక ప్లాస్టర్ వేస్తే సరిపోతుంది. శారీ కవర్తో చెప్తానన్నాను కదండి, శారీ కవర్తో ఇదిగోండి డ్రెస్సెస్కైనా శారీస్కైనా ఇలా కవర్స్ వస్తాయి కదా, ఈ విధంగా జాగ్రత్తగా దీన్ని ఒకవైపు తీసేయాలి. తీసిన తర్వాత ఇదిగోండి ఒక కోన్ టైప్ వస్తుందన్నమాట. నేను మీకు పెట్టి చూపిస్తాను. ఈ విధంగా దీంట్లో పెట్టుకుని ఈ విధంగా మనం పెట్టేసుకోవచ్చండి. ఇది కూడా చాలా ఈజీ. ఇలా గోల్డ్ కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ని ఈ విధంగా చుట్టుకుని ప్లాస్టర్ చేసుకోవాలన్నమాట. ఈ మధ్యలో దీనికి ఒక ప్లాస్టర్ వేయాలండి. చూసారు కదా, మనం శారీ కవర్తో కూడా ఈ విధంగా బొకేనైతే తయారు చేసుకోవచ్చు చాలా ఈజీగా, సింపుల్గా. మన ఇంట్లో లైవ్ ఫ్లవర్స్ ఉన్నాయనుకోండి, మనం లైవ్ లైవ్ ఫ్లవర్సే వాడుకోవచ్చు. లేదు అంటే కనుక ప్లాస్టిక్ ఫ్లవర్స్ని కూడా ఈ విధంగా వాడి మనం బొకేనైతే రెడీ చేయొచ్చు.
చూసారు కదండి బొకేనైతే ఎంత ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.